Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లల ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అంశాన్ని వెంట వెంటనే వివరించబడుతుంది. మరి ఛానల్ చూస్తున్న వారు కూడా తప్పకుండా ఒకసారి లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క మెసేజ్ చేరుతుంది. మరి ఛానల్ యొక్క గైడెన్స్ కావాలనుకుంటే మీకు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్స్లో కూడా చేరవచ్చు. మరి జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, జనరల్ గ్రూప్స్లో కూడా చేరవచ్చు. మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి సంవత్సర కాలం పాటు మీ పిల్లలకు గైడెన్స్ అందించి టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్ వచ్చేంత వరకు కేఆర్ గైడెన్స్ వారిని సలహాలు సూచనలు వారికి ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేంటంటే నిన్ననే మనం already Vasavi engineering college and VNR Vignana Jyothi engineering కాలేజ్కి సంబంధించిన బి కేటగిరీ నోటిఫికేషన్స్ గురించి తెలుసుకున్నాం. మరి మరో 4 కాలేజీల బి కేటగిరీ నోటిఫికేషన్స్ కూడా మీకు చాలా రోజుల నుంచి మనం చెప్తూ ఉన్నాం. వాటి నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ కావడం జరిగింది. వాటి వివరాలు మరొకసారి అందిస్తూ ఉన్నాను. మనం చెప్పిన విధంగానే దాదాపు 6 ఇంజనీరింగ్ కాలేజెస్ అటు విఎన్ఆర్, CBIT, Vasavi, MGIT, నారాయణమ్మ, భోజిరెడ్డి ఇవి దాదాపు అక్యురేట్గా జేఈ మెయిన్ స్కోర్ను పరిగణలోకి తీసుకొని బి కేటగిరీ సీట్లు అందిస్తాయి. మరి 6 కాలేజీలకు సంబంధించిన నోటిఫికేషన్స్ మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని జేఈ మెయిన్స్ పర్సంటేజ్ మంచిగా ఉన్న అభ్యర్థులు ఉపయోగించుకోవాలని కోరుతూ ఉన్నాను. నిన్న ఆల్రెడీ మనం విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి మరియు వాసవికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం. ఈరోజు మిగతా 4 కాలేజీల యొక్క అప్లికేషన్ డేట్స్ ఎప్పుడు ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మొదటగా CBIT engineering college, Chaitanya Bharathi institute of technology. ఇది top most number 1 engineering college in Telangana state. మంచి ర్యాంకింగ్లో ముందే ఉంది, ఫెసిలిటీస్లో ముందే ఉంది. ఒక అత్యుత్తమమైన ఇంజనీరింగ్ కాలేజీగా టాప్ 1 ర్యాంక్ పొందుతూ ఇది ఇప్పటికీ కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించి మనకు 15% వీళ్ళు మన జేఈ మెయిన్స్ కోటా వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఎన్ఆర్ఐ కోటా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అది సెపరేట్గా అప్లై చేసుకోవాలి. కానీ జేఈ మెయిన్స్ పర్సంటేజ్ వాళ్ళు మాత్రం మీ యొక్క స్కోర్ కార్డ్తో అప్లై చేసుకోవచ్చు. దీనిలో ఉన్న సీట్ల వివరాలు మనం చూసుకున్నట్లయితే AID artificial intelligence and data science దీనిలో 18 ఉన్నాయి. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్లో 9 సీట్స్ ఉన్నాయి. సిఎస్సిలో 45 ఉన్నాయి. Internet of things and blockchain టెక్నాలజీలో 9 ఉన్నాయి. సిఎస్ఎం మెషిన్ లెర్నింగ్లో 18 సీట్స్ ఉన్నాయి. ఈసీఈలో 27 ఉన్నాయి. తర్వాత త్రిబుల్ ఈలో 18 ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీలో 27 ఉన్నాయి. మెకానికల్ ఇంజనీరింగ్లో 18 సీట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇదే రీతిలో సేమ్ <clears throat> వాళ్ళకి సిబిఐటిలో మరొక ఇంజనీరింగ్ కాలేజ్ MGIT, ఇది కూడా CBIT పక్కనే గండిపేటలో ఒకే యాజమాన్యానికి సంబంధించిన ఈ రెండు కాలేజీలకు సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా ఎప్పుడు ఉమ్మడిగా రిలీజ్ అవుతుంది. కాబట్టి ఈ రెండు కాలేజీల నోటిఫికేషన్స్ కూడా మనకు రిలీజ్ అయ్యాయి.
దాదాపు ఇదే సంఖ్యలో ఎంజీఐటిలో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఈ CBIT, MGIT రెండు కాలేజీలకు అప్లై చేయడానికి వీళ్ళు ఆన్లైన్, ఆఫ్లైన్ 2 మోడ్స్ ఇచ్చారు. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే 10th August night 11 PM లోగా మీరు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఆఫ్లైన్లో కూడా మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. కంపల్సరీ ఆఫ్లైన్ వెళ్ళాలని లేదు, ఆన్లైన్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మరి ఈ రెండు కాలేజీలకు సెపరేట్గా అప్లై చేసుకోవాలి. ఎంజీఐటికి సెపరేట్గా అప్లై చేసుకోవాలి, CBIT సెపరేట్గా అప్లై చేసుకోవాలి. అంటే అడ్మిషన్స్ కూడా సెపరేట్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఒకే అప్లికేషన్తో రెండు కాలేజీలు సరిపోవు. వీళ్ళ రెండు మేనేజ్మెంట్ సేమ్ అయినప్పటికీ ఎంజీఐటికి, సిబిఐటికి తప్పకుండా అప్లై చేసుకోండి. కొంత ఎంజీఐటిలో మీకు తక్కువ పర్సెంటేజ్ ఉన్న సీట్ వచ్చే అవకాశం ఉంది సిబిఐటితో పోలిస్తే. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రధానంగా ఫిమేల్ క్యాండిడేట్స్కు ఈ రెండు ప్రధానమైన కాలేజీ గురించి చెప్పబోతున్నాను. అవి నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజ్ GNTW మరియు BREW Bhojireddy engineering college women's college. దీనిలో నారాయణమ్మ కాలేజ్ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇది టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కళాశాల, ఉమెన్స్ కళాశాలలో టాప్ కళాశాలగా పేరొందుతూ ఉంది. మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక మంచి అవకాశం, జేఈ మెయిన్స్ ద్వారా దీనిలో అవకాశం ఇవ్వడం. దీనికి కూడా అప్లై చేసుకోండి. ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ పోటీ పడతారు కాబట్టి కొంత అడ్వాంటేజ్ అవుతుంది. దీంట్లో ఉన్న సీట్ల వివరాలు మనం చూసినట్లయితే ట్రిపుల్ ఈలో 36 ఉన్నాయి, ఐటీలో 36 ఉన్నాయి, సిఎస్ఎం మెషిన్ లెర్నింగ్లో 36 ఉన్నాయి, ఈసీలో 54 ఉన్నాయి, సిఎస్సిలో 90 సీట్స్ ఉన్నాయి ఏకంగా ఓన్లీ బీ కేటగిరీలోనే. సిఎస్డి డేటా సైన్స్లో 36 ఉన్నాయి, ఈటీఎంలో 18 సీట్స్ ఉండడం జరిగింది. మరి ఇది కూడా ఆన్లైన్లో మీరు 10వ తారీఖు ఆగస్టు 10వ తారీఖు ఈవినింగ్ 5 లోపల అంటే ఈవినింగ్ సాయంత్రం 5 గంటల లోపల మీరు ఆగస్టు 10th లోపల ఈ నారాయణమ్మ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆసక్తి గల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మరి మరొక ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో BREW Bhojireddy women's engineering for women. మరి దీంట్లో మనకు దీనిలో ఉన్న అడ్వాంటేజ్ అంటే కొంత తక్కువ పర్సంటేజ్ జేఈ మెయిన్ స్కోర్ ఉన్న సీట్ వస్తుంది, కాంపిటీషన్ తక్కువ ఉంటుంది మిగతా కాలేజీతో పోలిస్తే. ఇది ఫిమేల్ క్యాండిడేట్స్ ఒక గుడ్ ఆపర్చునిటీ అనుకోవచ్చు. మరి దీనిలో వేకెన్సీ చూసినట్లయితే సిఎస్సి 36 ఉన్నాయి, సిఎస్ఎం 18 ఉన్నాయి, ఈసీ 36 ఉన్నాయి, ట్రిపుల్ ఈ 18 ఉన్నాయి, IT 36 ఉన్నాయి. దీనిలో కూడా అప్లై చేయడానికి వీళ్ళు ఓన్లీ ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ మాత్రమే తీసుకున్నారు. ఖచ్చితంగా మీరు వెబ్సైట్ నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఫిలప్ చేసి డైరెక్ట్గా ప్రత్యక్షంగా కాలేజీకి వెళ్ళి మాత్రమే ఇవ్వాలి. భోజిరెడ్డి వాళ్ళది వీళ్ళు ఆఫ్లైన్ అలో చేయడం లేదు, ఆన్లైన్ అలో చేయడం లేదు, ఓన్లీ ఆఫ్లైన్ చేస్తున్నారు. కాబట్టి మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ వెబ్సైట్లో నుంచి ఆగస్టు 11వ తారీఖు వరకు దీనికి సమయం ఉంది. ఆగస్టు 11 సాయంత్రం 5 గంటల లోపు మీరు భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీలో మీరు బి కేటగిరీ సీట్ల కోసం అప్లై చేసుకోవచ్చు. దాదాపు మనం అనుకున్న దాదాపు 6 కాలేజీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బి కేటగిరీ సీట్లు కూడా వెలువడ్డాయి. మీరు చాలా రోజులు ఎదురు చూస్తున్నారు. ఎక్కువ వీడియోస్ కూడా మనం కేఆర్ గైడెన్స్ బి కేటగిరీ గురించి చెప్పింది. మరి ఇది ఒక మంచి అవకాశం. కన్వీనర్ ఫీజుకే మనకు బి కేటగిరీ సీట్లు లభించడం అనేది జేఈ మెయిన్స్లో కొంత మంచి పర్సెంటేజ్ ఉన్న వరకు సువర్ణ అవకాశం కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా. ఎలాంటి డౌట్స్ బి కేటగిరీ కోసం ఉన్నా మీరు డైరెక్ట్గా కేఆర్ గైడెన్స్ సంప్రదించవచ్చు. మీ యొక్క డౌట్స్ను పూర్తిగా క్లారిఫై చేసి మీకు 100% సీట్ వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తున్నానని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you అనండా.